ఎంది కదమ్మా యముడు మన రీతి ఇంటికి వెళ్ళాడంట ఎవరికైనా ఫేవర్ వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు వీడు థర్మామీటర్ తీసుకెళ్లాడు బావయ్య నేను వాడితో పని చేయలేను వాడి కంపెనీకి ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు కావాలా పుచ్చినట్టు మన అట్టుపుడు తొక్క మీద కాలేస్తేనే మూడు నెలలు లగలపోయావు ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్ లో లగలే బావా నాకు ఏ ప్లీజ్ నువ్వు మరి అంత ప్రేమగా పోలే ఓకే ఈ హార్ట్ తట్టుకోలేదు నువ్వు నానా నన్ను పూగుతున్నప్పుడు వచ్చా అయినా ఆఫీస్ విషయాలు అమ్మకి చెప్తారండి అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ సాలరీలు మాత్రం కట్ చేస్తున్నా సంతోషించండి ఉంటదండి అసలు ఏమనుకుంటున్నారా నా గురించి చెప్పనా చెల్లెమ్మ కొంతమంది అమ్మాయిలు రాకెట్ లో పైకెళ్తుంటే మరి కొందరు వాకెట్ లో ముగ్గులేసుకుంటున్నారు నువ్వు రెండింటికి వెనుక చూడమ్మా వీదెప్పుడూ ఇంతే ఏంటో అడగాలంటా అడగమ్మా మీ నాన్నగారు వాళ్ళకి ఆఫీస్ లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట ఇంట్లో వస్తున్నాను కదమ్మా అక్కడ కావాలంటున్నా అమ్మకి చాలా అవమానంగా ఉంది అవమానమా నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్కి వచ్చాం నేను ఆడుకునే గేమ్స్ని డెవలప్ చేసి కంపెనీ పెట్టాను మన ఫ్యామిలీ నీ స్టేజ్ లో నిలబెట్టాను ఇవాళ మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాను అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా పెళ్లి చేయమంటున్నా అప్పుడే తొందర ఏంట్రా ఇట్స్ మై లైఫ్ ప్లానింగ్ మా నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు పైన ఈ పాటికి నీ కోసం ఎవరో ఒకరి ప్లాన్ చేసే ఉంటాడు వావ్ హౌ రొమాంటిక్ హూస్ దట్ వే మా ఆకాశం భూమి మధ్య దూరం ఎంత కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి మీరు అలా కూడా ఉండట్లేదు మీరిద్దరు నాకు రెండు కళ్ళు నా కళ్ళ ముందే మీరిద్దరు కొట్టుకుంటుంటే చూడలేక ఏ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటికైనా మారండి కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి వెతుకుతారని ఆశిస్తున్నాను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల లోపల దివ్య మన ఇంట్లో ఉండాలి రే గుంపులో నుంచి జీకపిలా బయటకు వచ్చిందంట టైం వచ్చింది వాళ్ళ ఇద్దరు కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి వాళ్ళ ముందు వేసేయాలి ఇంతకాలం దాన్ని చెన్నైలు చదివించాడు అది చదివిన కాలేజీ తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల పెట్టండి అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకుని కొంతమందిని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే లాక్కోవడంలో కిక్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా దొరకపోతే తన ఫస్ట్ ఛాయిస్ లాక్కోవడం లాస్ట్ ఛాయిస్ లాక్కోవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్కుంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ మా కంపెనీ మీ కొనాలని ఫిక్స్ ఫిక్స్ అవ్వాలదు జాన్సన్ ని ఫైవ్ మిలియన్స్ కి కొన్నారెంట్ తెలుసు ట్వంటీ మిలియన్ యూరోస్ ఇస్తాను డే క్లోజ్ చేస్తే బయలుదేరుతాను నీమోని నీ ఆరియన్స్ రండో టీమ్ కొనాలంటే సరిఫు కవలోంటే కసిపో గేమ్ చూసి వెలిపో చూడడానికి కుదా భయమేసింది కాదు ఏమా ఒక గోల్ వేస్తే అయ్యో వేస్తే గోల్ చదువు కదా బాల్ పట్టుకొని వచ్చేసి చెప్పు కుదా వేయలేవు నా యాగెన్స్ ని బాగానే ఎస్టిమేట్ చేశావు కానీ నా కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేశావు నా ద టీమ్ ఇస్ మైండ్ ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు చూద్దాం ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం వీకంతా వెయిట్ చేయడం వీడి వీడి వీక్నెస్ మెయిన్ వీక్నెస్ మాత్రం ఎదుటోడు అడకపోయినా సలహాలు లేవ కొంత మంది సక్సెస్ అయితే చాలా మంది సంకనా మనీ మనీ ఇస్ ఇట్స్ ఇట్స్ మై మనీ డోంట్ పుట్ ఇట్ యుర్ డోంట్ పుట్ థర్టీ బిలీవ్ మీ మ్యాన్ యూ విల్ గెట్ మోర్ మనీ మనీ హౌ మచ్ రోజులు నాకు ఎందుకు చెప్పలేదు నాకు కూడా ఈ రోజు పొద్దునే తెలిసింది మేడం లాకర్ క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఫౌండ్ దస్ పేపర్స్ అస్సె డా ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి పట్ అకార్డింగ్ టు యాదర్స్ వెల్ మీకు టెన్ ఫోర్ ఇయర్స్ దాటే లోపు ఒక ఇండియన్ కుర్రోని పెళ్లి చేసుకోవాలి లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోస్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది నా లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ అది కూడా మంత్ లో నా వెంకట్రావు మీరు ఏమైనా సలహా ఇస్తారా సారీ మేడం రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వటం మానేశాను అదేంటి ఓ నల్లడి చేతిలో నలిగిపోతున్నాను మేడం నో ప్రాబ్లం నీ మీద నాకు నమ్మకం ఉంది వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు నా ప్రాపర్టీని డబుల్ చేసే మొగ్గుడు నాకు కావాలి వ్యాపారం చేసేవాడు అక్కర్లేదా ఇంపాసిబుల్ మేడం డ్రైవర్ కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు డ్రైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు ఓకే ఓకే హస్బెండ్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ ఫర్ మీ

హేట్ ఉఫ్ యాదవల బాల్ లేటొ రాదు ఓ ఊపు ఉంట వచ్చేస్తా ఆడడానికి అయినా నాకు లేని పని గొడవ అది జాటౌరా హే గాయ్స్ వాట్ యు డుయింగ్ దో మైస్ బాల్స్ దట్ మ్యాన్ ఇక ఆటన్ రాకపోతే అదిగో అలాంటి సీనియర్ సిటిజన్ సలహా తీసుకోవచ్చుగా ఐడియా సీనియర్ కోచ్లా ఉన్నారు మీ ఎక్స్పీరియన్స్ తో తోత్ కి సలహా ఇవ్వచ్చుగా నేను సలహాలు ఇవ్వటం మానేశాను బట్ వై పరిస్థితులు బాగాలేనప్పుడు జ్యూస్ తాగినా గ్యాస్ వస్తుంది

ంగ్ హవ్ టథింగ్ హౌ మచ్్రెల్ ట్ న్ కార్జ్ నాట్ వాచింగ్

మనందరం కలిసి పార్ట్నర్షిప్ బేసిస్ మీద స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కంపెనీ స్టార్ట్ చేసి ఫుట్బాల్ బాస్కెట్బాల్ రగ్బీ ఇలా స్పోర్ట్స్ టీమ్స్ కి స్పాన్సర్షిప్ చేయాలి నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరం కలిసి లీడింగ్ ఆపోనెంట్ టీమ్స్ కొనేద్దాం రెండు టీమ్స్ తోనే మన కంపెనీస్ ని ప్రమోట్ చేపిద్దాం ఇండస్ట్రీ మోనోప్లైజ్ చేసేద్దాం దాట్ వైజ్ ఇండియాలో ఉన్న మన ఇద్దరు కంపెనీ స్పోర్ట్ ఫోలియో అండ్ ప్రాఫిట్ వైస్ టెన్ టైమ్స్ మల్టిప్లై That's my plan. Half an hour time again.